పొద్దు పొద్దుగాలనే మా వాడకట్ల ఒక అవ్వ పెద్ద సుప్రభాతమే పెట్టింది. అరే పెన్విటాన్ని కూడా చూడకుండా పొరక తీసుకొని పొట్టు పొట్టు ఉతికింది. ఏంది అవ్వ గట్ల కొడుతున్నావు, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు అని అడిగితే తలశంబులు తాకట్టు పెట్టి తాగొస్తే కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా అని ఇంకింత గుస్సాయింది. టీడీపీ పేపర్ చంద్రాల సార్ కూడా గీసొంటి ముచ్చటనే చెప్తుండు. అదేందో తెలుసుకుందామా?
అప్పు పానానికి ముప్పు. కానీ చేతిలో పైసలు లేకపోతే పొద్దు పోదాయే. ఇదే మోక చూసుకొని ఎవరో పెద్ద ఆసామి అప్పిస్తా తీసుకుంటావా అని అడుగుతాడు. పొలమో పొట్రనో తాకట్టు పెట్టి అప్పిస్తాడు. ఏపీ సీఎం జగన్ సార్ కూడా గిట్లనే ఎట్లా పడితే అట్లా అప్పు తీసుకొచ్చి ఏపీ అంటే అప్పు అనే అబ్రివేషన్ వచ్చేటట్టు మార్చి పడేసిండట. ఇక దీన్ని ఖండ ఖండాలుగా ఖండించి మెండిస్తున్నాడు టీడీపీ పెద్ద సారు చంద్రాల సారు. నువ్వేం సీఎం వయా జగను, సచివాలయాన్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొస్తారా ఎక్కడన్నా అని గుస్సాయిండు. జగన్ సార్ సచివాలయాన్ని తాకట్టు పెడితే 370 కోట్లు అప్పిచ్చిరట. పరిపాలన వ్యవస్థకు గుండెకాయసొంటి సచివాలయాన్ని తాకట్టు పెట్టుడు సిగ్గుచేటని గరమైండు. ఇసొంటి పనులు చేసి ఎవరిజ్జత్ తీస్తావు, ప్రజలకు ఎంత అవమానమో తెలుసా జగను అని సూటిగా ప్రశ్నించిండు. 370 కోట్ల రూపాయల కోసం సీఎం కూసిన ఒక పాలనా కేంద్రాన్ని తాకట్టు పెట్టుడు అంటే అది ఎంత ఇజ్జత్ తక్కువ పనో ఈ సీఎంకు తెలుసా అసలు అని నిలదీసిండు. సచివాలయాన్ని తాకట్టు పెట్టుడు అంటే ఉత్త బిల్డింగ్లు తాకట్టు పెట్టుడు కాదు, తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినట్టు అనే సంగతి జగన్ తెలుసుకుంటే మంచిదానికి వచ్చిండు. నువ్వు తాకట్టు పెట్టింది నాశనం చేసింది ఏపీ బ్రాండ్ని, అందుకే జర సోచాయించి పనిచేయని గద్దు గదమాయించిండు. ఏమంటావు జగన్ సార్ మరి? అప్పులోడు సప్పులోడు సందమామ, నువ్వేంది నాకు చెప్పే చంద్రిమామ అని లైట్ తీసుకుంటావా ఏంది?